హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో మైసూర్ బోండాని ఏ విధంగా ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చో చూపించబోతున్నాను. ముందుగా ఒక బౌల్ తీసుకుని మైదా పిండిని వేసుకోవాలి. నేను ఒక కప్పు మైదా పిండి వేసుకున్నానండి. మనం ఏ కప్పుతో అయితే మైదా పిండి తీసుకుంటున్నామో అదే కప్పుతో పెరుగును కూడా కొలుచుకోవాలి. ఇక్కడ నేను పెరుగు పావు కప్పు తీసుకుంటున్నానండి. పెరుగు ఎక్కువ వేసుకున్న బోండాలు అనేవి సరిగ్గా రావండి. ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. పెరుగులో పిండి మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం కలిసిన తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ని పోసుకుంటూ పిండిని కలుపుకోవాలి. పిండిని మరీ లూజ్గా కాకుండా థిక్గా కాకుండా కలుపుకోవాలండి. ఈ పిండిని ఎటువంటి ఉండలు లేకోకుండా ఐదు నిమిషాల పాటు ఈ విధంగా బాగా కలుపుకోవాలి, మొత్తం కలిసే విధంగా. పిండిని నేను నానబెట్టలేదండి, అప్పుడప్పుడే వేసేసాను. సోడా ఉప్పు వేసుకుంటాం కదా, పొంగుతాయండి బోండాలు, నానబెట్ట అవసరం లేదు. ఇప్పుడు ఈ విధంగా కలుపుకున్న తర్వాత చిటికెడు సోడా ఉప్పుని వేసుకుని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం ఉండలు లేకుండా కలుపుకుంటే నానబెట్ట అవసరం లేదండి పిండిని. మొత్తం కలిసిపోయిందండి పిండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ వేడెక్కిందండి. ఈ ఆయిల్ అనేది బాగా వేడెక్కాలండి బోండాలకి. ఇప్పుడు ఒకసారి చేయి తడి చేసుకుని మీడియం ఫ్లేమ్ పెట్టుకుని బోండాలను వేసుకోవాలి. ఈ విధంగా నిదానంగా వేసుకోవాలి. ఇదే విధంగా అన్ని బోండాలను వేసుకోవాలి. బోండాలను వేసుకున్న తర్వాత హై ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి, మంచి కలర్ వచ్చే వరకు. ఈ విధంగా రెండు వైపులా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటూ వేయించుకుంటే రెండు వైపులా సమానంగా వేగుతాయండి. ఈ విధంగా వేగిన తర్వాత మనం ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. రెండో వాయి వేసుకునేటప్పుడు ఒక నిమిషం ఆయిల్ వేడెక్కిన తర్వాత వేసుకోవాలండి. ఇదే విధంగా అన్ని బోండాలను వేసేసుకోవాలి. అంతేనండి, mysore bajji రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.